ఈ రోజు బ్రేక్ఫాస్ట్కి Multigrain Dosa అయితే తిన్నాను. మనకు తెలిసిందల్లా మినపట్టు, పెసరట్లు ఇవే తప్ప ఎప్పుడూ కూడా మల్టీగ్రెయిన్తో ట్రై చేయలేదు. ఈసారి ఫస్ట్ టైం బ్యాటర్ అయితే బయట నుంచి తెప్పించుకున్నాను అనమాట. మా వారు ఆర్డర్ చేశారు, ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తావులే అనేసి. ఇడ్లీ dosa రెండు వేసుకోవచ్చంట, కానీ నేనైతే dosa వేస్తున్నాను. సో గట్టిగా ఉందన్నమాట పిండి. అందులో కొంచెం వాటర్, ఉప్పు వేసేసి బాగా కలుపుకున్నాను అనమాట. Dosa వేసుకోవడానికి పిండి అయితే రెడీగా ఉంది. ఇంకా పెనం మీద ఆయిల్ వేసేసి ఆనియన్తో రబ్ చేసేసి తర్వాత ఒక గంటి పిండేశాను. ఎప్పుడు ఇంతే, ఫస్ట్ అట్టు నాకు సరిగ్గా అస్సలు రాదు, ఏదో ఒకటి చెడుతుంది. అట్టు అంటే గుర్తొచ్చింది, ఇంతకీ మీరు dosa అంటారా అట్టు అంటారా? మా సైడ్ అయితే అట్లానే అంటాము. హైదరాబాద్లో ఉంటున్నాం కదా, ఇక్కడ ఎక్కడ విన్నా సరే dosa అనే అంటున్నారు. సో ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా దోశల్లో నేనైతే వేసేది ఇడ్లీ కారం అనమాట. ఇది మా ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఇందులోనే కాస్త ఉల్లిపాయలు కూడా వేసేసి ఆయిల్ వేసి ఒక సైడ్ ఫ్రై చేస్తే సెకండ్ dosa అయితే బాగా వచ్చింది. ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఇంతకీ మీరు అట్లు అంటారా dosa అంటారా? కమెంట్ చేయండి, మాట్లాడుకుందాం.